చూడండి my dear friends, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే ఈ జరీ అనేది ప్యూర్ కాస్ట్లీ జరీ అనమాట. ఈ జరీని మించిన మార్కెట్లో ఏ జరీ కూడా లేదు. దాంతోపాటు ఏంటంటే ప్యూర్ బంగారం జరీ ఉండిద్ది, లేకపోతే ఇది ఉండిద్ది. ఈ రెండు ఉంటాయన్నమాట ఈ జరీలో. ఈ జరీ అనేది మగ్గం వర్క్ ఏదైతే హిస్టరీలో ఏంటంటే ఇది కాస్ట్లీ జరీ ఏదైనా ఉందంటే ఈ జరీయే. దీన్ని పిటా జరీ అంటారు, అంటే కొట్టే జరీ అంటారు. పిటా అంటే హిందీలో కొట్టడం అనమాట. ఈ జరీ ఏంటంటే కొట్టడం వల్ల వింత షైనింగ్ అనేది వస్తుంది అనమాట. ఇది ఏంటంటే ఇది బంగారు జరీలు, ప్యూర్ జరీలు అనేవి యూజ్ చేస్తారు బయట దేశాల్లో బాగా. సౌదీలో అయితే బేబచ్చంగా యూజ్ చేస్తారు బంగారం అనేది. ఓకేనా? ఈ బంగారం అనేది ఏంటంటే కొట్టిన తర్వాతే ఆగిద్ది, లేదనుకోండి వాష్ చేసామనుకోండి ఊడిపోతూ ఉండిద్ది, చిన్న చిన్నగా ఊడిపోయి వెళ్ళిపోయిద్ది అనమాట. దీనికి ఉన్న స్వభావం ఏంటంటే కొట్టాలి. ఇది ఏంటంటే నేను ఈ టాపిక్ ఎందుకు పెట్టానంటే మీకు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తెలియాలి అని చెప్పి my dear friends, ఖచ్చితంగా మీకు ప్రతి విషయం కూడా అందజేయాలని చెప్పి నేను ఈ టాపిక్ మీద ఇవాళ వీడియో చేస్తున్నాను అనమాట. దానికన్నా ముందు ఏంటంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ హై క్వాలిటీ సూదులు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఉంది, WhatsApp SMS చేయండి 8099158300. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో కూడా చూడండి. ఓకే my dear friends, ఇక్కడ చూడండి ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే ఇది చూడండి. ఇప్పుడు నేను పిటాజరీ అనేది ఫిల్లింగ్ అనేది చేశాను. చేసిన తర్వాత దీని షైనింగ్ ఎలా వచ్చింది అనుకుంటున్నారు కదా, ఈ షైనింగ్ అంటే ఈ సుత్తితోనే. ఈ సుత్తి అనేది చూడండి, ఈ సుత్తితో కొట్టడం వల్ల ఎలా ఆకు షైనింగ్ వచ్చిందో చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూసారా ఎంత షైనింగ్ వచ్చింది ఇది, చూసారు కదా. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది బయట మాత్రం ఎక్సలెంట్ షైనింగ్ వస్తుంది అనమాట. ఆ షైనింగ్ అనేది ఎలా ఉండిద్దంటే వీడియోలో సరిగా లేదు, నేను చూస్తున్నాను గమనిస్తున్నాను కాబట్టి. ఇది ఎంత షైనింగ్ ఉండిద్దంటే కాస్ట్లీ షైనింగ్, అసలు అతుక్కుపోయిద్ది, స్మూత్గా ఉండిద్ది, ఇలా గరుగ్ గరుగ్గా ఉండదు. మళ్ళీ మీరు అలా అనుకుని పిటా జరీ కాకుండా 753 అని నంబర్ తీసుకొచ్చి ఈ జరీని తీసుకొచ్చేసి మీరు ఇదే జరీగా అన్నా అని చెప్పి కుట్టేసి బాధేశారనుకోండి, ఇది ఊడిపోయి ఇరిగిపోతూ వచ్చింది అనమాట. మీరు ఇలాంటి తప్పు అస్సలు చేయవద్దు my dear friends. పిట్టా జరీ అంటే సపరేట్గా ఉండిద్ది, కొట్టే జరీ అనమాట. ఆ నంబర్ ఏంటో మీకు చెప్తున్నాను చూడండి. ఆ నంబర్ స్వస్తిక్లో 303 అనమాట. దీని గురించి పూర్తి వివరణ అనేది, పూర్తి విశ్లేషణ అనేది నేను యాప్లో ఏదైతే క్లాసెస్ ఉన్నాయో చూసారా, దాంట్లో 36వ క్లాస్ కంపల్సరీగా చూసండి చూడండి. దాంతోపాటు స్పెషల్ వర్క్ అనేది ఫోల్డర్లో ఏదైతే ఆరో వీడియో ఉంది కదా, అది ఖచ్చితంగా చూడండి. 6 వీడియో దేంట్లో స్పెషల్ వర్క్లో ఫోల్డర్లో యాప్లో, ఓకేనా. యాప్లో 36 వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి. దీని గురించి పూర్తి వివరం అనేది తెలుస్తుంది అనమాట. ఇది కింద పెట్టి కొడతాం అనమాట. ఇది కింద పెట్టి ఈ సుత్తితో కొడతాం అనమాట. ఇది చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు షైనింగ్ అనేది కనిపిస్తుంది కదా, అది ఎక్సలెంట్ షైనింగ్ ఉంది, కానీ వీడియోలో కనిపించట్లేదు. ఒక్కసారి నేను మొత్తం కొడుతున్నాను చూడండి. ఇలా కొట్టాలన్నమాట ఖచ్చితంగా. ఇలా కొడితే షైనింగ్ అనేది వస్తుంది, ఓకేనా. చూసారు కదా. ఇది దీని గురించి వివరణ అనేది యాప్లో 36 క్లాస్ అనేది కన్ఫామ్గా చూడండి. మీరు స్పెషల్ వర్క్లో కూడా 6 నంబర్ క్లాస్ అనేది కంపల్సరీగా చూడండి my dear friends. దాంతోపాటు ఏంటంటే దీంట్లో వింత వర్కులు అనేవి ఉన్నాయి, రాబోయే రోజుల్లో నేను చూపిస్తాను అనమాట ఖచ్చితంగా. ఓకే my dear friends, ఇది సుత్తి గురించి మీకు అర్థమైంది కదా. ఇది బంగారపు ఏదైతే జరి ఉందో దాంతోనే చేస్తారనమాట. బంగారపు జరీని కూడా కొడతారనమాట. కొట్టిన తర్వాత అది స్టాండర్డ్ అయిపోతుంది, ఇంకా ఊడదు, ఇంకా బయటికి రాదు, ఓకేనా. ఇది కూడా డూప్లికేట్ కూడా వచ్చింది, సేమ్ అలాగే ఉండిద్ది. బంగారం ఎలా ఉండిద్దో సేమ్ అది కూడా జరి అలాగే ఉంటుందన్నమాట. ఏం ఇద్దరి రెండింటికి తేడా ఉండదు. కాకపోతే అది ప్యూర్ బంగారం, ఇది బంగారం కాదు, ఓకేనా. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీని గురించి వివరణ అనేది నేను యాప్లో క్లాస్తో సహా నంబర్తో సహా చెప్పాను. ఓకే అండి, దాంట్లో వెళ్ళి చక్కగా చూసుకుని ప్రతి విషయం కూడా లోతుగా తెలుసుకోండి. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది అనేది కొట్టేసిన తర్వాత షైనింగ్ అనేది వచ్చేసింది ఆల్రెడీ. ఈ షైనింగ్ వచ్చేటట్లుగా కొట్టాను అనమాట, కలర్ వచ్చింది. ఇప్పుడు దాంతో పాటు ఏంటంటే ఇది ఒక్కసారి చూడండి my dear friends. ఇప్పుడు ఇక్కడ తేడా ఏంటో చూపిస్తాను మీకు. ఎలా అంటే చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, బాదం షేప్లో అనేది రెండు కుట్టాను అనమాట. ఈ రెండుటికి మీకు లైవ్లో ఒక తేడా అనేది కనిపిస్తుంది అనమాట. కానీ కెమెరాలో ఎలా కనిపించినా కానీ బయట మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం ఆ తేడా ఏంటో. కొంచెం పైనుంచి దగ్గర నుంచి కూడా చూద్దాం. ఒకసారి చూడండి, ఇది ఒకటి చేస్తున్నాను పిట అనేది చూడండి, కొడుతున్నాను, చాలా షైనింగ్ అనేది ఇది వచ్చేసింది అనమాట. ఇది చాలా చాలా షైనింగ్ వచ్చింది. మీ కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బంగారం సేమ్ బంగారం లాగే ఉంది, సేమ్ బంగారం లాగే ఇది నాకు లైవ్లో చూసేటప్పటికి. కానీ మీకు ఎలా ఉందో తెలియదు. ఇది కొట్టకపోతే ఇలా ఉండిద్ది. మళ్ళీ ఇది కొట్టలేదు అనుకోండి ప్రమాదం మళ్ళీ, ఎందుకంటే 2-3 ఉతుకులకి ఈ జరి అనేది ఊడిపోతుంది అనమాట. అంటే ఇది పిటా జరి, ఆ జరీలా కాదు, ఆ జరి ఎల్లప్పుడూ ఉండిద్ది. కానీ ఈ జరి అనేది పిటా జరి కాబట్టి పిటా అంటారు, కొట్టే జరి. ఇది ఉతుకులకి మెల్లిమెల్లిగా ఊడిపోయిద్ది దారం అనేది. ఏది ఆ దారానికి ఉన్న గోల్డ్ అనేది తుక్కు తుక్కులాగా ఊడిపోతుంది. ఇలా కొట్టడం వల్ల స్టాండర్డ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారా, చూసారా ఎంత షైనింగ్ వచ్చింది ఇది. అసలు ఇది చూడండి షైనింగ్ రాలేదు. ఇప్పుడు రెండింటికి తేడా అనేది మీకు అర్థమైంది కదా. పూర్తిగా చూడండి, ఇది కూడా షైనింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు చూడండి, మీకు కనిపించట్లేదు, రియల్గా చూస్తే మీకు అర్థమైంది ఎక్సలెంట్గా. మీకు దాని గురించి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా కావాలంటే నేను చెప్పాను కదా, యాప్లో 36 క్లాస్ కంపల్సరీ చూడండి. ఓకే my dear friends, ఇక్కడ అనేది చూసారు కదా, ఇది కూడా కొట్టేద్దాం ఒకసారి, ఇది కూడా ఒకసారి కొట్టేద్దాం. దానికి దీనికి తేడా అనేది చూసారు కదా, షైనింగ్ అనేది. ఇప్పుడు దాని షైనింగ్ ఏంటో పూర్తిగా చూసినప్పుడు కూడా మీకు తెలియాలంటే ఇంకోసారి ఇది కూడా కొడతాను అనమాట. కొట్టంగానే ఎంత షైనింగ్ వచ్చిందో మీరే స్వయంగా చూడండి. రెండు సమానం అయిపోయాయి, రెండు సమానంగా షైనింగ్ అనేది వచ్చేసింది అనమాట. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని, మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.